ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా చాలా బాగా జరిగినాయి. మనకు ఇప్పటిదాకా ఉన్న అంచనా పడి ఇంకా కొన్ని చోట్ల ఎస్పెషల్లీ షాద్నగర్ సెగ్మెంట్లో టౌన్ ఏరియాలో ఇంకా కూడా పోలింగ్ కొనసాగుతుంది. ఎస్పెషల్లీ ఒక పోలింగ్ బూత్లో మనకు పద్దెనిమిది వందల దాదాపు పదిహేడు వందల యాభై ఓట్లు ఉంది కాబట్టి అక్కడ ఇంకా ఒక రెండు వందల మంది అక్కడ ఓటు వేయడానికి ఉన్నారు. ఇంకా టౌన్లో కూడా ఇంకా రెండు మూడు చోట్ల పోలింగ్ జరుగుతున్నాయి. సో మిగతా చోట్ల అన్నీ కూడా మాకు వస్తున్న రిపోర్ట్స్ ప్రకారం పోలింగ్ పూర్తి అయినాయి. సో ఇప్పుడు దాకా ఐదు గంటలకు మేము లాస్ట్ తీసుకున్న రిపోర్ట్ ప్రకారం అరవై నాలుగు పాయింట్ తొంభై తొమ్మిది తొమ్మిది శాతం ఓటు నమోదైనట్టు మనకు రిపోర్ట్స్లో వచ్చినాయి. End of the poll report అనేది ఇంకొక వన్ అవర్లో మనకు ఫైనల్ రిపోర్ట్ వస్తుందని మేము ఎదురు చూస్తున్నాము. దీని ప్రకారం కొడంగల్లో అరవై ఒక్క శాతము, నారాయణపేట అసెంబ్లీ సెగ్మెంట్లో యాభై ఐదు, మహబూబ్ నగర్ అసెంబ్లీ సెగ్మెంట్లో యాభై ఏడు, జడ్చర్లాలో అరవై ఏడు, దేవరకద్రాలో డెబ్బై మూడు పాయింట్ ఐదు, మక్తల్లో యాభై తొమ్మిది పాయింట్ నాలుగు, షాద్నగర్లో డెబ్బై ఐదు శాతం నమోదైనట్టు మనకు తెలుస్తుంది. ప్రతి చోట్ల కూడా ఇంకా ఫైనల్ ఫిగర్స్ రావడానికి అవకాశం ఉంది. మేము అన్ని చోట్ల కూడా ఇంకొక నాలుగు నుంచి ఐదు శాతం పెరుగుతాయి అన్నది సెక్టర్ ఆఫీసర్స్ దగ్గర నుంచి వస్తున్న రిపోర్టు. సో దాదాపు డెబ్బై శాతం నుంచి డెబ్బై ఒక శాతం వరకు ఇది పెరగడానికి అవకాశం ఉంది. సో ఇది ఫైనల్ ఫిగర్స్ కావు, ఇది ఐదు గంటలకు మనం వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న ఫిగర్స్. ఈ ఫైనల్ ఫిగర్స్ అనేది ఇంకొక గంట తర్వాత మనకు టోటల్గా మనకు రావడం వస్తాయి. ఈవీఎం సంబంధించి వచ్చేటప్పుడు మాక్ పోల్ అప్పుడు కొన్ని ఈవీఎంస్ మార్చడం జరిగింది. అంటే అప్పుడు మనం కంట్రోల్ యూనిట్ ముప్పై ఎనిమిది, బ్యాలెట్ యూనిట్స్ ఇరవై ఆరు, వీవీప్యాట్స్ యాభై రెండు మార్చడం జరిగింది. పోలింగ్ స్టార్ట్ అయిన తర్వాత మనకు మొత్తం పద్దెనిమిది వందల డెబ్బై ఒక్క కేంద్రానికి పోల్చుకుంటే పదిహేడు బీయూసీయూస్ మాత్రమే మనం మార్చడం జరిగింది. వీవీప్యాట్స్ మాత్రం తొంభై ఆరు మార్చడం జరిగింది. మన దగ్గర రిజర్వ్స్ అన్నీ చాలా ఎక్కువ ఉండడం వల్ల, మరి అందరూ ఈజీ ఇంజనీర్స్ని కూడా మనం అక్కడ పెట్టడం వల్ల, ఈసీఐఎల్ బెల్స్ ఇంజనీర్ పెట్టడం వల్ల మనకు ఎక్కడెక్కడ మనకు చిన్న చిన్న ఇబ్బందులు వస్తే కూడా వీళ్ళందరూ కూడా అక్కడ వెంటనే వెళ్ళి దాన్ని సాల్వ్ చేయడం వల్ల ఎక్కడ కూడా పోలింగ్ నిలిచిపోయి దానివల్ల ఇబ్బంది పడే పరిస్థితి మన పార్లమెంట్ నియోజక నియోజకవర్గంలో ఎక్కడ కూడా రాలేదు. ఓటర్స్ కూడా మనం ఏర్పాటు చేసిన కనీస వసతులు, మంచినీళ్ళు కానివ్వండి, పీడబ్ల్యూడి ఓటర్కి సంబంధించినవి కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు కూడా చాలా అప్రిషియేట్ చేశారు. ఈ model polling stations, women managed polling stations మీద కూడా బాగా స్పందన వచ్చింది. సో ఈ మీ నేను ప్రజలందరికీ కూడా ప్లస్ దీనికి సహకారం చేసిన మా అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Any other question sir?
Sir, నిన్న తీలేరులో జరిగినటువంటి ఘటన నేపథ్యంలో ఆ గ్రామంలో కేవలం ఏడు మంది మాత్రమే ఓటు వినియోగ వినియోగించుకున్నారన్నారు. అక్కడ
మొత్తం తీలేరులో సార్ ఇరవై మూడు ఓట్లు పడినాయి మనకు మనకు వచ్చిన ఫైనల్ ఫిగర్స్ ప్రకారము.
అక్కడ ఇంకా క్రీమేషన్ జరగలేదంట. సో ఐదు గంటలకే క్రీమేషన్ స్టార్ట్ చేస్తారు కాబట్టి ఊరు వాళ్ళందరం కూడా మార్నింగ్లో ఉన్నారు కాబట్టి ఎవరు వచ్చినట్టు లేదు. మన ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు వెళ్ళి అడిగితే కూడా మేము అందరూ మార్నింగ్లో ఉన్నాము, మాకు ఓటు వేయడానికి అంత ఇది లేవు అని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే కూడా మన వంద శాతం ఆ మూడు పోలింగ్ కేంద్రం కూడా వాళ్ళని అక్కడే ఉంచడం జరిగింది. ఎవరు ఎప్పుడు వస్తే కూడా వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు ఇవ్వడానికి అని all our team were already there. But ఐదు గంటల దాకా only twenty three people could cast their vote. So five o'clock దాని పోల్ని క్లోజ్ చేసుకొని they have already started back from Pileru.